అండి, నేను మీ Kerala యుగంధర్ మాట్లాడుతున్నాను. ఈరోజు అయితే మనం వచ్చి ఇదేంటే గ్లాస్ బ్రిడ్జి అండి. ఇది కనిపిస్తుందా గ్లాస్ బ్రిడ్జి? ఈ గ్లాస్ బ్రిడ్జికి మేమైతే వెళ్ళడానికి వచ్చినాం. ఇక్కడికి వెళ్ళాలంటే ఓన్ వెహికల్ ఉన్నా కానీ ఇక్కడ పార్క్ చేసి ఇక్కడ లోపలికైతే వెళ్ళాలి. లోపలికి వెళ్ళడానికి అయితే అంట, లోపలికి వెళ్ళాలంటే ఈ రూట్ గుండా వెళ్ళాలి. ఈ రూట్ వెళ్ళాలంటే మొత్తం జీపులో వెళ్ళాలి. ఓకే, మనం ఓన్గా వెళ్ళేదానికి లేదు. కానీ ఇక్కడికి పోవాలంటే ఒక జీపులో వచ్చి ఆరు మంది అవుతారంట. ఆరు మందికి గాను, ఓకే, బాగా వినండి, ఆరు మందికి గాను 1250 రూపాయలు జీపుకి ఛార్జ్ మాత్రం ఇవ్వాలి. ఒక మనిషికి అంటే ఎంత పడుతుంది మీరు కౌంట్ చేసుకోండి. ఓకే, ఆరు మందికి జీపులో గ్లాస్ బ్రిడ్జి కాడికి వెళ్ళాలంటే దాదాపు ఎంత, 1250 రూపాయలు ఆరు మందికి. మళ్ళీ అక్కడికి వెళ్ళినాక టికెట్ వచ్చి 250 పర్ హెడ్ అంట. ఓకే, పర్ హెడ్ రెండు పైకి వెళ్ళాక. ఓకే మామా, చెప్తాం మామా, ఏంది ఇప్పుడు మనైతే
ఇప్పుడు మనం బాగా గ్లాస్ బ్రిడ్జ్ ఇక.
గ్లాస్ బ్రిడ్జి.
దీంట్లో మనకు వచ్చినది ఆరు టికెట్లు 1200 అనమాట.
ఆరు టికెట్లు 1250.
1200, 1200.
1200.
ఇప్పుడు మనం నలుగురు.
One person sit front.
Okay, మనమైతే ఇప్పుడు ఇంతకి వెళ్దాం.
ఇక ఈ రోడ్లో కారు పోదు, జీప్ మాత్రమే పోయేది. కాబట్టి ఊరికే కాదు రేటు. ఒకరికి 200 అనేది ఇందుకే. ഇല്ല, നടക്കൂല. അതുകൊണ്ട് ഇവർ വാങ്ങുന്ന പൈസ അതിന്റെ കണക്കായിട്ട് അവർ ബുദ്ധിമുട്ടുണ്ട് കേട്ടാ. വെറുതെ അല്ല നമ്മൾ അവരെ, അല്ല പിന്നെ നഷ്ടമൊന്നുമില്ല. ഇത് നോക്കിയേ, ആ വണ്ടി ബ്രേക്ക്, ഓ, എന്തോ. ആ വണ്ടി ബാക്ക് വരുന്നത് കണ്ട, ആ വണ്ടി കയറുന്നില്ല, ലോഡ് കൂടുതലാണ്, നമ്മൾ ബാക്കോട്ട് പോകുന്നു.
కొంచెం కట్టేది.
കണ്ട? ఆ బండి ముందుకు ఎక్కలేదు, ఒక మిట్టకి పెట్టేసి మళ్ళీ వెనక్కి. ఓ, ముందర జీప్ వస్తుంది. ఓ.
ఓకే.
ఇక ఈ రోడ్లో ఊరికే కాదు ఇక వీళ్ళు ఇంత రేటు తీసుకుంటేది. జీపులే పోయినా కారు, మన కారు పోదు ఇక. అబ్బా, మన డ్రైవర్ ఉండే ముస్తుగా చూసినావా? ఎలా సూపర్ అట. നമ്മൾ ഇത്രയും പേരുണ്ട്.
Hi, hi.
നൗസാദ് కా, సారీ, നൗസാദ് കല്ലേ? നൗസാദ് కా. ఇది యూట్యూబ్‌లో పోట, యూట్యూబ్ ఛానల్ ഉണ്ട്. Explore Yugandhar, explore Yugandhar. Subscribe ചെയ്യണേ.
നൗഷാദ്ക്ക, നമ്മളെ യൂട്യൂബ് ചാനലുണ്ടേ, സബ്സ്ക്രൈബ് ചെയ്തേട്ടാ. ഓക്കെ, അതന്നെ. അതാ അതാ വണ്ടി പോകുന്ന കണ്ടാ ആടാ പോയി. അയ്യാ എന്താമോ നൗഷാദ്ക്ക, ഇതെങ്ങനെയാ ഓടിക്കില്ലപ്പ നിങ്ങള്? അയ്യോ എല്ലാം ബുദ്ധിമുട്ട്. അയ്യോ എന്താ അമ്മോ, എന്താ അമ്മോ, അയ്യോ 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 അയ്യോ, വെറുതെ അല്ലടാ മോനെ, വെറുതെ അല്ല. ആ. അയ്യോ അയ്യോ നൗഷാദ്ക്ക, ഇത് എവിടെ പോകുന്നത്? എന്താമോ അയ്യോടാ.
ఇప్పుడు పని.
ഇക അയ്യോ അയ്യോ.
చాలా తీసుకుంటా.
മറ്റേ ഇതില് കല്ലായത് കൊണ്ട് ഇങ്ങനെ ഇരുന്നല്ലേ? ആ, അതന്നെ, അതന്നെ.
రోడ్ అడిబుల్ రోడ్ అనేట.
അതാ നൗഷാദ് അടിപൊളി ഡ്രൈവർ കേട്ടാ.
అదే సూపర్ ఏటా, సూపర్, వెరీ గుడ్.
ఫ్రంట్ కెమెరా తీసుకున్నాము.
ఫ్రంట్ కెమెరా పెట్టు.
ఇదే కదా?
కాదు,
కట్ చేసి ఇప్పుడు బ్యాక్ ఫ్రంట్
ఎర్ర నొక్కు, ఎర్ర నొక్కు. మామా.
హాయ్ చెప్పా.
Hi hi.
అదా మన శ్రీనివాసపురం వాళ్ళు కూడా ఉన్నారు గెస్ట్. హాయ్ చెప్పండి.
ఓకే ఓకే చెప్తాం. അവർക്ക് അനി പഠിച്ചിനല്ല, അവർക്ക് അനി പഠിച്ചിട്ടുണ്ട്.
ఎంట్రీ ఫీజు.
ఏమే?
అక్కడ ఎంట్రీ. వైఫై.
ചേട്ടാ ചേട്ടാ, ആടെ നെറ്റ് കിട്ടുവാ? ആ ആ എന്നാ പോ, മതി, സന്തോഷം. ആ പതുക്കെ പതുക്കെ പോനെ. എന്റെ അമ്മ. రేటా రేటా, బాయ్ బాయ్, ఏయ్ బాయ్ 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 బాయ్. చూడు ముఖం నువ్వు ఆపే అంటే ఎట్లా చెప్పు, ఎంత మంచి ప్లేస్. బాయ్ బాయ్. చెప్పలేము, లేట్ అయింది, ఇప్పుడు వెళ్ళిపోతానేమో. చూడనా?
160 బండ్లు లైన్లో
160, 160.
160 బండ్లు లైన్లో ఉన్నాయి, 40 బండ్లు ఒక్కర్లో ఉన్నాయి. మొత్తం
అబ్బా, అవును.
ఇప్పుడు పెద్ద మెట్ట అయితే ఎక్కుతున్నాం. అయ్యి అన్న తగ్గేదిలా. అబ్బా అలా ఇచ్చేదండి. మనం కానీ చూస్తున్నామంటే పెద్ద కొండ పైకి వెళ్తున్నామండి. చాలా పెద్ద కొండ, గ్లాస్ బ్రిడ్జి అంటారు. ఓకే, ఈ గ్లాస్ బ్రిడ్జికి అయితే వెళ్తారు. చాలా ఇక్కడ ఏంటంటే ఓన్లీ జీపు వరకే వెళ్ళగలుగుతుంది, కారు బైక్ అసలు అలవే లేదు. అలవే లేదంటే లాగలేదు అని చూస్తున్నారా. సో ఇలాంటి ప్లేసుల్లో అయితే ఒక బండి వెళ్ళాలంటే మీరే ఆలోచించుకోండి my dear friends. చూస్తున్నారా అమ్మా. సో ఆల్మోస్ట్ అయితే మనం రీచ్ అయిపోయినాము. అంటే ఆల్మోస్ట్ అంటే పెద్ద పెద్ద కొండలు కనిపిస్తుందా, పెద్ద పెద్ద కొండలు, కొండల మధ్య మనం దూరుకొని దూరు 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 ఇట్లా వచ్చినాము. ఇక్కడ కనిపిస్తుందా, దాదాపు ఒక లైన్లో 160 బండ్లు తోలుతున్నాయి, సారీ 140 బండ్లు తోలుతున్నాయి. అమ్మా, ఓ ఇదే గ్లాస్ బ్రిడ్జ్ అంటారు దీనికేమో మనకల్లా. చూస్తున్నారా ఈ గ్లాస్ బ్రిడ్జ్ ఇదే కాదేమో, ఇంకా ఉన్నాయి. ఓకే, ఇక్కడ చూస్తున్నారైతే బండ్లు చూడండి, దండిగా భయంకరంగా ఉన్నాయి. ఇక్కడ ఆల్ట్ ఉన్నాయి బండ్లు. వాయమ్మా, ఈడ ఇన్ని బండ్లు ఉన్నాయంటే ఇంకా పైన ఇన్ని బండ్లు ఉన్నాయో, కిందనే దాదాపు 200 బండ్లు దాకా ఉన్నాయి లైన్లో బండ్లు కాకన్నా. వీటికి ఎలా వచ్చి గ్లాస్ బ్రిడ్జ్ కట్టినారో తెలియదు, వీటికి ఎలా వచ్చి ఇంతలా గ్లాస్ బ్రిడ్జ్ కట్టినారో, ఈడ ఎట్లా కనిపెట్టినారో లొకేషను అసలు ఏం అర్థమే కాలేదు. కానీ చూడడానికి అయితే మంచిగా చాలా చాలా ప్రశాంతంగా సంతోషంగా హ్యాపీగా ఎంజాయ్గా ఉంది. ఎవరైనా ఇలాంటి ప్లేస్కి రావాలంటే మంచిగా అయితే హ్యాపీగా ఎంజాయ్ చేయండి. మేము వచ్చిన కారు ఇది, మేము వచ్చిన జీపీ వాళ్ళు దిగుతున్నారు. అయితే దండిగా అయితే ఉన్న వాళ్ళు జీపు మా ఫ్రెండ్స్ వాళ్ళు దిగుతున్నారు. ముకుంద్ మామా hi. Okay okay Mukund hi. Okay, ఇంకా అయితే మనం ఇప్పటికైతే టికెట్ తీసుకోవాలి. టికెట్ ప్రైస్ ఎంత ఏమో తెలియదు కనుక్కున్నాం. టికెట్ ప్రైస్ ఇది వచ్చి చిల్డ్రన్స్కి 1000 రూపాయలు, అంటే పెద్దోళ్ళకి 250, చిన్నకి 100 రూపాయలు. సో 5 to 12 years వాళ్ళకి ఫ్రీ ఏమో, అంటే వాళ్ళకే 100 రూపాయలు. అందరికీ రెయిన్ కోట్లు ఫ్రీ. రెయిన్ కోట్లు వేసుకుని ఈ విధంగా అయితే మేము పెద్ద గ్లాస్ బీచ్కి అయితే వచ్చినాం. ఇక్కడ నుంచి అయితే వెళ్ళాలి. ఇక్కడ చాలా మంది వానగా పడుతుంది, రెయిన్ కోట్లు ఫ్రీగా ఇస్తున్నారు. మరి పూర్తి డీటెయిల్స్ వివరాలు కావాలి కదా, మళ్ళీ ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు టికెట్ అయితే తీసుకుంటున్నారు. ఓకే పంది. ఓకే, ఇప్పుడైతే మనకైతే కోట్ ఇచ్చినారు. కోట్ వేసుకుని లోపలికైతే ఎంటర్ అవుతున్నాం. లోపలికైతే వెళ్తున్నాం. ఓకే, కోట్ అనేది ఫ్రీ అండి, డబ్బులు లేదు. అంటే డబ్బులు తీసుకుంటారు. టికెట్ 250 రూపాయలు కదా, కోట్ తీసుకుంటారు. రిటర్న్ వెళ్ళేటప్పుడు మనం అది ఇచ్చేవాళ్ళు. సో ఇప్పుడైతే మనం పైకి అయితే వెళ్దాం. Okay go.
ఓకే, పండి పండి. అయితే లోపలికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ చూద్దాం, భయంకరంగా వాన అయితే పడుతుంది. కడుపులో ఎట్లా మనకి అనుకూలంగా గొడుగు అయితే దొరికింది, కనిపిస్తుంది గొడుగు. గొడుగుతో తీసుకుంటా వెళ్తున్నాం. ఇక్కడ పిల్లలు ఆడుకునేకి చాలా చాలా. కేబుల్ బ్రిడ్జి ఎలా ఉంది చూద్దాం ఇప్పుడు. ఏదిరా బా, గ్లాస్ బ్రిడ్జి, కేబుల్ బ్రిడ్జి కాదు, గ్లాస్ బ్రిడ్జి. ఓకే, ఇప్పుడైతే వెళ్తున్నాం లోపలికి. సారీ. వావ్.
గొడుగు నాకు కూడా పెట్టు.
ఎంటర్ మావా, చెప్పండి మావా. Okay, glass bridge. Okay, okay, వస్తాం, వస్తాను అనేసి కోటే. ఓ మా, మావా, ఏం కాదు మావా, భయం వేస్తుంది కదా. ఓ అమ్మా, అమ్మా, మెల్ల. ఏ? పులికెండప్పా, పులికెండ. ఓ, ఏయ్! ఓ, ఓ, ఓ. మనం చూస్తున్నట్టే Kerala లో వాయనాడ్ ప్లేస్ గ్లాస్ బ్రిడ్జ్కి అయితే రావడం జరిగింది. ఇది గ్లాస్ బ్రిడ్జ్ అనమాట, గ్లాస్ బ్రిడ్జి. అంటే లోయలో ఉన్నాను ఇప్పుడు నేను. లోయ కనిపిస్తుందా? లోయలో అయితే ఉన్నాను. లోయలోకి అయితే నేను వచ్చేసాను లోయ. కానీ ఇంకా చూపించమంటారా? లో చూడండి. అమ్మా, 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 బా, వాన, ఏయ్! బా, ఓ! భయం వేస్తుందా మోవా నిజంగా? రా మోవా, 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 రా మోవా, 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 భయపడద్దు రా మోవా, మోవా, భయపడద్దు రా మోవా. ఓయ్ మోవా, మోవా, భయపడద్దు రా మోవా. మాకు భయం వేసింది బ్రో. ఏ, పోటో లేదు.
Bye friends,
bye bye అమ్మా, పోతుంది బ్రో. మా బ్రో, భయం వేస్తుంది బ్రో. వా, చాలా లోయ లెక్కతో వచ్చినామండి. చాలా లోయ ఇది. గ్లాస్ బ్రిడ్జ్ అంటారు కదా, సరైన బ్రిడ్జ్, నిజం నమ్మొచ్చు. ఏ సరే, నన్ను కొంచెం తీరా. Glass bridge, cable bridge, glass bridge ఇది. మొత్తం కింద చూడండి, మొత్తం గ్లాసు, మొత్తం గ్లాసు. ఈ పక్క లోయ చూడు, లోయ, లోయ. ఆడుతాను బ్రో, బ్రో, ఆడుతాను, జాగ్రత్తగా ఉండండి. అలా ఉంది photo, video. Okay, okay.
పెట్టుకో గొడుగా.
బుజ్జి. ఇది కాదు కానీ మెయిన్ ఇక్కడికి వచ్చాను చూడండి, రోడ్డు హైలైట్ అండి. ఇక్కడికి ఎత్తైతే మనం వచ్చాం బ్రో, అవును కదా, వచ్చాం కదా, రోడ్డు చాలా చాలా హైలైట్. మనస్ఫూర్తిగా మనం మమ్మల్ని తీసుకోవాల్సిన డ్రైవర్కి తల వంచి శిరస్సు వంచి కృతజ్ఞత చెప్తున్నాను. అంత బాగా తోలేడు, అంత మంచిగా తోలేడు. నిజం మనలాంటి లాటిబోట్ డ్రైవర్లకి అయితే జరగదండి.
ఏ ఆడుతుంది బ్రో ఇది.
ఆడుతుంది. ఏ, ఏ, బ్రో భయం వేస్తుంది బ్రో. మామైతే వెళ్ళిపోయాడు భయపడిపోయి. ఓకే, మనలాంటి అంటే చాలా మంది లాటిబోట్ డ్రైవర్ అంతా జరగదండి. అలాంటి వ్యక్తి అలాంటి ఫారెస్ట్ లో చూడండి, ఒకసారి చూపి, చిన్న లోయ చెప్పి, చిన్నగా రా, చిన్నగా రా, రా, రా. చూడండి కళ్ళు తిరుగుతుంది. అబ్బా ఓమ్మా. ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే వాన అయితే తగ్గింది. వాన తగ్గడంతో ఇప్పుడైతే వెళ్తున్నాను. బ్రో హాయ్ చెప్పా. ఏంటి బ్రో కింద ఉంది ఏంటి మొత్తమా బ్రో? అంత గ్లాస్, వావ్, మొత్తం గ్లాస్. ఆ? మొత్తం గ్లాస్, మొత్తం గ్లాస్ చూస్తున్నారా? కింద లోయి, లోయి చూస్తున్నారా? మొత్తం పెద్ద glass. Wow, nice nice. Mukund, Mukund hi. Wow bro, super bro. మొత్తం ఇది గ్లాస్ బ్రిడ్జ్ అండి. మామా రా మామా రా. ఆ? అయ్యయ్యో రా, గొడుగుంది రా. గ్లాస్ ఏమైతుంది మామ? ఏం కాదు మామ, రా మామ, తడిస్తే ఏం కాదా, కాదులే కదా. అందుకే ఆపకి భయం, భయపడదు, రాండి మామ, ఏముంది కానీ. అది రండి రండి. సూపర్ కదా లొకేషన్ కదా మామ. ఇదేంది మామ, ఇదే గ్లాస్ బ్రిడ్జి. భయం వేస్తుందా? భయం పడుతుంది, పదండి మామ. మామ ఎన్ని అడుగులు ఉంటుంది మామ కింద నుంచి పైకి? 2000 అడుగులు. వా. Wow, super nice, nice place, boys. Hi bro. మామా ఫోటో. ఏయ్ బా, సరిగ్గా ఉంది. అక్క. కింద చూస్తేనే భయం వేస్తుంది మామా. చూడకుండా ఉంటే చాలు. హాయ్ చెప్పు. Hi, hi, hi. Bro, అట్లే రా బ్రో, అట్లే రా. అక్కడ వాటర్ వస్తుంది చూడు, చూపి. Water, water, 2 feet. 1, 2 ఏదో ఉంది చూడు. వాటర్. బాగుందా? బాగుంది కదా?
వావ్, సూపర్ నైస్ ప్లేస్ అండి. సో ఎవరన్నా కానీ ఇలాంటి ప్లేస్కి రావాలనుకుంటే మాత్రం కంపల్సరీ వచ్చి వెళ్ళండి, రావాలనుకుంటే మాత్రం కాదు. ఓకే, చాలా చాలా ఎంజాయ్, చాలా చూడాల్సిన ప్లేస్లు అండి ఇవి. ఓకే, చాలా హ్యాపీ హ్యాపీ. మా ఫ్రెండ్ వచ్చినాడు సాకులు అయితే మేమైతే మొత్తం తిరిగేసినాం. నేను మా చెరీకి అయితే లీవ్ వేసుకుని రాలేదు, 2 రోజులు లీవ్ ఉంది, లీవ్లు అయితే వచ్చేసినాం. ఓకే, లొకేషన్ ఎలా బాగా అనిపించింది కదా మావా? ఇక ఊగండి. చూస్తున్నారా, ఆ కోట అనేది తిరుక్కొని రిటర్న్ ఎత్తుకొని వచ్చి ఇటు ఇచ్చేవాళ్ళు కోర్టు. సో ఆ కోర్టు ఏదైతే కోర్టు ఉందో దాన్ని తిరుక్కొని వచ్చి ఇచ్చేవాళ్ళు. బ్రో దీని టైమింగ్స్ మావా, దీని టైమింగ్స్ అంతా ఎట్లా చెప్తావు మావా? ఎట్లా? మన కింద చెప్తాను పై అయితే. ఆహా, రేపు మార్నింగ్ ఈవినింగ్ అట్లా ఉంటుంది కదా. ఇప్పుడు మేము గ్లాస్ బ్రిడ్జ్ అంతా మొత్తం తిరిగేసి రిటర్న్ అయితే వెళ్తున్నాం. రిటర్న్ వెళ్ళే రూట్లో ఒక చిన్న లొకేషన్ అనేది అయితే దాన్ని చూస్తున్నాం. Okay,
Video.
hi friends.
Bye friends.
Sir photo. రా.
Okay guys, మేము వచ్చిన టూర్ అయితే ఆల్మోస్ట్ మొత్తం కంప్లీట్ అయింది. మొత్తం తిరిగాం, చాలా చాలా ఎంజాయ్ చేసాం. Kerala వయనాడ్ ట్రిప్ అయితే చాలా చాలా బాగుంది. మీరు ఎవరైనా ఫ్రీ టైం ఉన్నప్పుడు వచ్చి ఒకసారి చూసుకుని వెళ్ళండి. ఓకే, మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ప్రతి ఒక్కరు ఈ వీడియో షేర్ చేయండి.
పట్టుకోనాను మావా.
ఓకే అండి, ఓకే, బై బాయ్.